నమస్తే, welcome to ANR news updates. నేను మీ స్రవంతి. రెండు TELUGU రాష్ట్రాల్లో వరుణుడి బీభత్సం ఎలా ఉందో చూస్తూనే ఉన్నాం. ఇక ఆంధ్ర విషయానికి వస్తే పూర్తి బెజవాడ మునిగిపోయింది. ఈ నేపథ్యంలో బెజవాడ వాసుల్ని కాపాడడం కోసం పూణే నుంచి NDRF సిబ్బంది గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. ఇక 4 ప్రత్యేక విమానాల్లో మోటార్ బోట్లను తీసుకొని కొన్ని పడవల్ని కూడా తీసుకొని వాళ్ళు గన్నవరం ఎయిర్పోర్ట్ని చేరుకున్నారు. ఈ నేపథ్యంలో బెజవాడ వాసుల పరిస్థితి ఎలా ఉంది అంటే, ఎంత ఘోరంగా ఉంది అంటే, వాళ్ళకి కనీసం ఫుడ్ ప్యాకెట్స్ ప్రభుత్వం సప్లై చేసినా కానీ వాళ్ళకి అందని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ముందు ఉన్న కాలనీలకే ఫుడ్ ప్యాకెట్స్ వస్తున్నాయి కానీ వెనక ఉన్న కాలనీలకి ఫుడ్ ప్యాకెట్స్ రావట్లేదు. ఇక స్నానాలు లేక, నీళ్లు లేక, అక్కడ చిన్నపిల్లలకి పాల ప్యాకెట్లు అందక దయనీయ స్థితిలో బెజవాడ ఉంది. కొన్ని కాలనీల్లో అయితే కనీసం సహాయక చర్యలు చేయడానికి వెళ్ళిన బృందం కూడా, సహాయక సిబ్బంది కూడా అక్కడికి వెళ్ళలేని స్థితిలో ఆ కాలనీలు ఉన్నాయి. NDRF సిబ్బందిని ప్రత్యేకించి తెప్పించడానికి కారణం కూడా ఆ కాలనీలే. NDRF సిబ్బంది అలాంటి కాలనీల్లో అయితే చాకచక్యంగా వాళ్ళని సహాయక చర్యల ద్వారా బయటికి తీసుకొని వస్తారు, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ సప్లై చేస్తారని NDRF సిబ్బందిని CHANDRABABU నాయుడు ప్రభుత్వం తెప్పించింది. ఇక వాతావరణ శాఖ మరొక హెచ్చరిక కూడా చేస్తుంది. రానున్న 2-3 రోజుల్లో ఇంతకు మించి వర్షాలు వస్తాయని, ఎటువంటి పరిస్థితుల్లోని అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ముందుంది ముసళ్ళ పండగ కాబట్టి ఎవరూ బయటికి రావద్దని కోరుకుంటున్నాం. ఎవరిండ్లల్లో వాళ్ళుంటేనే సేఫ్టీ. సో సేఫ్గా ఉండాలంటే మీ ఇండ్లల్లో మీరే ఉండండి అని వాతావరణ శాఖ హెచ్చరిక చేస్తుంది. ఆల్రెడీ హైదరాబాద్కి ఎల్లో అలర్ట్ ఇచ్చింది, ఇంకా రెడ్ అలర్ట్ ఒకటే మిగిలాల్సింది ఉంది. బెజవాడకి కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఎవరి ఇండ్లల్లో వాళ్ళుంటేనే ఇప్పుడు సేఫ్టీ, అవసరమైతే తప్ప బయటికి రాకండి. మేము కూడా ప్రత్యేకించి అభ్యర్థిస్తున్నాం.